Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఆయన ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. యోహాను సువార్త 15వ అధ్యాయము 2వ వచనము. మన జీవిత ఉద్దేశాలన్నీ తప్పక నెరవేర్చబడతాయి. ప్రతి పుష్పం వికసిస్తుంది, ప్రతి ద్రాక్షవల్లి ఫలిస్తుంది. అవును, వేదనకరమైన ప్రభు కల్వరి అనుభవం విస్తారంగా ఫలించింది. అది చిగురించింది, పూలు పూసింది, కాయలు కాసింది, పండ్లు పండింది, అనేకుల జీవితాలను ఫలభరితం చేసింది. మన జీవితాల్లో కూడా కలువరి ఉంది. అది ఫలభరితం కాబోతుంది, విస్తారమైన ఫలాలను ఫలించబోతుంది. వేదన విస్తారమైన ఫలాలను ఫలిస్తుంది. మరణంలో నుండి జీవం పుట్టుకొస్తుంది. ఇది ఈ లోక నియమము. చచ్చిన గింజలో నుండి మొక్క పుట్టుకొస్తుంది. మొక్క పెరిగి పెద్ద వృక్షమై విస్తారమైన ఫలాలను ఫలిస్తుంది. ఇది ప్రకృతి నియమము. ఒక ద్రాక్ష తోటలో వేలాడుతున్న తీయటి ద్రాక్ష గుత్తులను ఆశ్చర్యంగా వీక్షిస్తున్న డాక్టర్ విన్సెంట్ని చూసి ఆ ద్రాక్ష తోట యజమాని ఇలా అన్నాడు, నా క్రొత్త తోటమాలి వచ్చినప్పుడు ఇందులోని పనికిరాని తీగలన్నీ కత్తిరించబడాలని సూచించాడు. నేను సరే అన్నాను. ఆ తర్వాత అతడు వాటన్నిటినీ కత్తిరించాడు. చూస్తుండగానే నా అందమైన ద్రాక్ష తోట బోడిగుండులా వికారంగా మారిపోయింది. 2 సంవత్సరాల వరకు ఇందులో పంటే లేదు. కానీ ఇప్పుడు ద్రాక్షలు విరగబడి కాస్తున్నాయి. పనికిరాని తీగలన్నీ కత్తిరించడమే అందుకు కారణం. దేవుడు మన కోసం సవాలుకరమైన భవిష్యత్తును రచించి ఉన్నాడు. అందులో మనం ఊహించని అద్భుతాలెన్నో మన కోసం వేచి చూస్తున్నాయి. దైవిక హస్తాలలో పదునైన కత్తెర ఒకటి ఉంటుంది. అది పనికిరాని తీగలన్నిటినీ సున్నితంగా కత్తిరిస్తుంది. ఫలితంగా ఫలించని ద్రాక్షవల్లులు విస్తారంగా ఫలిస్తాయి. తాను ఫలభరితం చేయాలనుకున్న ద్రాక్ష తోటలోని పనికిరాని తీగలను దేవుడు తప్పక కత్తిరిస్తాడు. తాను ఉపయోగించుకోవాలని ఉద్దేశించిన వ్యక్తులలోని పనికిమాలిన తీగలన్నిటినీ ఆయన తప్పక కత్తిరిస్తాడు. దేవుడు ఉపయోగించుకునే వ్యక్తులకి తప్పక శ్రమలుంటాయి. వారి జీవితాల్లో తప్పక ఇబ్బందులుంటాయి, కష్టాలుంటాయి, కత్తిరింపులు కూడా ఉంటాయి. యోసేపు సహోదరుల కంటే యోసేపుకే శ్రమలెక్కువ. అయితే అతడి శ్రమానుభవాలు అతడి కుటుంబానికి మాత్రమే కాక అనేక దేశాల ప్రజలకు ఆశీర్వాదపు జల్లులుగా మారిపోయాయి. యోసేపు ఊట యొద్ద ఫలించెడి కొమ్మ.
దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించెను. యోసేపును గురించి పరిశుద్ధాత్ముడు రాయించిన మాటలివి. ఆదికాండం 49 అధ్యాయం 22లో చరిత్రలో గొప్ప గొప్ప కళాఖండాలు, గొప్ప గొప్ప వేదాంతాలు, గొప్ప గొప్ప నాగరికతలు శ్రమల నుండి పుట్టుకొచ్చినవి. అవన్నీ కూడా వేదనకరమైన కారు మబ్బులలో నుండి వెలుపలికి వచ్చినవి. నీ తోటమాలి చేతిలోని కత్తెరను చూసి భయపడకు. అది నీకు మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. అది నిన్ను కత్తిరించేది ఆశీర్వాదకరమైన స్థితిలోనికి నిన్ను తీసుకెళ్లేదికి. నీలోని పనికిరాని తీగలన్నీ కత్తిరించబడాలి, అప్పుడే నువ్వు ఫలించేది. నీలోని వ్యర్థాలన్నీ తొలగించబడాలి, అప్పుడే నువ్వు దేవుడికి ఉపయోగపడేది. నీలోని స్వయం, స్వార్థం, అహం అనేవన్నీ తీసివేయబడాలి, అప్పుడే నువ్వు ఆయనకు ఉపయోగకరమైన పాత్రగా మార్చబడేది. ఆయన వచ్చే వరకు. ఆహా, ఎంత అద్భుతమైన మాట! అవును, ఆయన వస్తాడు, తప్పక వస్తాడు, త్వరలో వస్తాడు. దూతాల సమూహంతో మధ్య ఆకాశానికి వేంచేస్తాడు. ఆయనను ఎదుర్కొనేందుకు పైకి లేస్తారు నిద్రించిన పరిశుద్ధులు. క్షణాల్లో వాళ్ళను కలుసుకుంటారు సజీవులైన విశ్వాసులు. ఆహా, ప్రభు దిగి వచ్చే వేళ పరిశుద్ధుల్లో ఎంతటి ఆనందహేళ! కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉంటాము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.